ప్రేమిస్తాడు, నల్లగా ఉండే వాళ్ళని ఒకలాగా ప్రేమిస్తాడు అని అనుకోకూడదు. హల్లెలూయా. నిన్ను రూపించిన వాడు యేసయ్య. హల్లెలూయా. తెల్లగా ఉంటావు, రైట్? ఒక ఇంట్లో ఒక వ్యక్తి ఒక అమ్మాయిని, నేను ఒక మంచి అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడంట. వెతికాడు వెతికాడు వెతికాడు, మొత్తానికి దొరికింది. చక్కగా పెళ్లి చేసుకున్నాడు. ఇంటికి తీసుకొచ్చాడు. మా ఆవిడ ఇలాగే ఉండాలి ఎప్పటికీ అనుకున్నాడు. ఎలా అనుకున్నాడు? ఇదే అందంగా ఉండాలా, మా ఆవిడ అందం అస్సలు తగ్గకూడదు అనుకున్నాడంట. అందుకని ఆవిడ దగ్గర ఏ పనులు చేయించేవాడు కాదంట. జాగ్రత్త, అమ్మో నువ్వు ఇలాగ నువ్వు వంట రూమ్లోకి పోతే మళ్ళీ ఇలాగైపోతాను, ఆమెను వంట రూమ్లో పోనిచ్చావంట. సరేనయ్యా బట్టలు ఉతుకుతాను, అమ్మో నీ చేతులు నలిగిపోతాయి, వద్దు బట్టలు ఉతకొద్దు అన్నాడంట. సరేనయ్యా మరి ఏదో ఒకటి కనీసం అన్నం, అమ్మో నువ్వు అన్నం వండించొద్దు, నువ్వు అలాగే కూర్చో ఉండు నా ముందు అన్నాడంట. ఇక ఎంత బ్రహ్మాండంగా చూసుకుంటున్నాడు అని అంటే, ఈమె కూడా భార్య చాలా ఒక పక్క ఏంది నన్ను ఏ పని చేయనిట్లేదు, ఏంది నా భర్తకి ఇంత ప్రేమ నా మీద, ఇంత ప్రేమించే భర్త నాకు దొరికినాడంటే నేను ఎంత అదృష్టవంతురాలని అని అనుకున్నాను. సర్వసాధారణంగా అనుకుంటా ఉంటారు కదా, లేదు కదా? సో ఈమె కూడా అలాగే అనుకునేదంట, ఎంత మంచి భర్త దొరికినాడు అని. అంతే కదా? వాస్తవానికి సీక్రెట్ ఏంటంటే ఏ పని చెప్పకపోతే భర్త సూపరు, అవునా కదా? పని చెప్పినాడంటే డోపరు, రైట్? సో పని ఏమైనా చెప్పినాడంటే ఇష్టం ఉండదు చాలా మందికి. కానీ మనం వచ్చిన ఇంట్లో బాధ్యతగా ఇది నా ఇల్లు అని తెలుసుకొని బాధ్యతగా పని చేసుకోవడం అనేటువంటిది ప్రతి ఒక్క స్త్రీ యొక్క ధర్మం. సో కుటుంబాన్ని పోషించడం అనేటువంటిది భర్తకి దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క బాధ్యత. అయితే ఇతను ఏ పని కూడా చెప్పేవాడు కాదంట తన భార్యకి. అయితే ఏం జరిగిందంటే అలాగా అలాగా ఆమెను చూసుకుంటే ఊర్లో వాళ్ళందరూ కూడా ఆమెను చూసి అనుకునేవారట, ఎంత అదృష్టవంతురాలు రా, బట్టలు ఉతకనివ్వడు, అన్నం వండనివ్వడు, వంట రూమ్లోకి పోనీడు, ఇంక ఏమి అసలు ఏం ఒక్క పని కూడా చెప్పండి, ఎంత సున్నితంగా ఏమని చూసుకుంటున్నాడు. బయట అడుగు పెడుతుంటే ఓ చెప్పులు తీసుకొచ్చేసేస్తూ ఉంటాడంట, ఇట్లా అన్నీ ఇంకా ఓ అంట. అట్లాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు బాగా ఉన్నారు. అట్లా చేసి చాలా చక్కగా చేసేవాడంట. ఒక రోజున అకస్మాత్తుగా తన భర్త లేని సమయంలో ఆమె వంట రూమ్లోకి వెళ్ళి ఏదో ఒక చిన్న పని చేద్దామని ఆమె వెళ్ళింది. వంట రూమ్లోకి వెళ్ళిన తర్వాత అకస్మాత్తుగా, ఎప్పుడు అలవాటు తప్పింది కదా, అలవాటు లేదు కదా, ఆ చేయడంలో గ్యాస్ సిలిండర్ లీక్ అయ్యి పేలిపోతే ఆ మొఖం మీద పడి ఆ ముఖం అంతా కూడా కాలిపోయిందంట. భర్త ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి సడన్గా మామూలుగా వచ్చేసి సాయంత్రం అంతా టక్ మరి ఏమైందని ఆమె చూశాడు. ఆమెను చూసేసరికి ఆమె అనుకున్నది, ఆమె ఏం టెన్షన్ పడుతుందంటే ఆమెకి ఇలా కాలిపోయిందని టెన్షన్ పడట్లేదంట. అయ్యో నా భర్త నన్ను ఎంతగానో ప్రేమిస్తాడు, ఇప్పుడు నా భర్త ఎట్లా తట్టుకుంటాడు, ఇప్పుడు నన్ను చూసి ఎలాగ రోధిస్తాడేమో ఏంటో అని చెప్పి ఆమె కంగారు పడతా ఉందంట. నేరుగా ఇంటికి భర్త వచ్చాడు. వచ్చిన తర్వాత ఆవిడని చూశాడు. ఆవిడని చూసి ఆవిడ ఏం ఎక్స్పెక్ట్ చేసిందో అది కనపడలేదంట. వెంటనే అతను చూసి ఆవిడ ముఖం చూసి ఇతను ఏంటి ఇలాగ అయిపోయిందని దగ్గరికి వచ్చి కూడా ఆమెని పరామర్శించలేను, అందమైన ఆ భార్య నాకు ఉంది, నేను నీతో ఉండలేను, నువ్వు వెళ్ళిపో అని చెప్పాడట. అప్పుడు అనుకున్నది, మనిషి వెనుక ఉన్నదానికి మనిషికి ఈ రీతిగా విలువిచ్చేటువంటి సమాజంలో ఈరోజు మనం ఉన్నాం.